హాయ్ అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema పిల్ల. ఈరోజు వీడియోలో చికెన్ బిర్యానీ రుచితో ఉండే పనస ముక్కల బిర్యానీ చేస్తున్నానండి. వెజిటేరియన్స్కి మంచి రెసిపీ ఇది. అలాగే నాన్ వెజిటేరియన్స్కి కూడా బాగా నచ్చుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ పనస ముక్కల బిర్యానీ చేయడం స్టార్ట్ చేద్దాం. ఈ బిర్యానీ కోసం పనస ముక్కల్ని హాఫ్ కిలో తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీటిని కొనుక్కున్నప్పుడే మార్కెట్లో ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పసుపు రాసి ఇస్తారు. మేమైతే ఊళ్ళో అమ్మడానికి వస్తే తీసుకున్నామండి. అలాగే పనసపొట్టు కూడా తీసుకొని రెసిపీ చేసి పెట్టాను. చూడలేని వాళ్ళు చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. పనస ముక్కలు గట్టిగా ఉంటాయి కాబట్టి ముందే వీటిని ఉడికించుకోవాలి. ఈ వాష్ చేసుకున్న పనస ముక్కల్లోకి ఉప్పు వేసుకోండి. పసుపు ముందే వాళ్ళు వేసిస్తారు కాబట్టి ఇంకా వేయట్లేదు. రుచికి తగ్గ ఉప్పు, హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి టూ విజిల్స్ వేయించుకోండి. కుక్కర్లో కాకుండా నార్మల్గా అయినా ఈ పనస ముక్కల్ని ఉడికించుకోవచ్చు.